సమంత మనం ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో వివాదాలను చూస్తూ ఉన్నాం. అందులో ఇంతకుముందు మయోపతి వచ్చినప్పుడు కూడా ఆమె తన సొంత వ్యాధి గురించి చెప్పుకోవడం ప్రజల్లో ఒకలాంటి ఆలోచన రేకెత్తించిన ఈ మధ్య కాలంలో గత మూడు రోజులుగా తను హైడ్రోజన్ పెరాక్సైడ్ ఇన్హలేషన్ గురించి, అంటే ఆవిరి తీసుకునే దాన్ని మిస్గైడ్ చేస్తూ న్యూస్లో పెట్టడం, దాన్ని కాంట్రవర్సీగా భావించడం జరుగుతుంది. తను వాడి హ్యాపీగా ఉన్నాను అంటే విషయం వేరుగాను, మీరందరూ వాడండి అని ప్రజల మీద రుద్దడం, అది కూడా మిస్లీడింగ్ చేయడం, అది హానికరమైన పద్ధతి. హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది మేము కామన్గా మా మెడికల్లో వాడతాం. అది డర్ట్ని డర్టీని డర్ట్ని క్లీన్ చేయడానికి క్లెన్జింగ్ ఏజెంట్గా మేము హైడ్రోజన్ పెరాక్సైడ్ వాడతాము. అంటే గాయాలులో చెత్త చెదారం చేరిన లేకపోతే నెక్రోసిస్ అయిన టిష్యూ దాన్ని క్లీన్ చేయడానికి మాత్రమే మేము హైడ్రోజన్ పెరాక్సైడ్ వాడతాము. అలాగే మనము ఈ కోవిడ్ టైంలో విపరీతమైన స్టెరీలియం వాడుకున్నాం, అంటే హ్యాండ్ వాష్ కోసం వాడుకుంటున్నాం. ఆ స్టెరీలియం ఏదైతుందో దానిలో మనం హైడ్రోజన్ పెరాక్సైడ్ ఎందుకు వేస్తామంటే అదొక సోప్ లాగా మన హ్యాండ్స్ని క్లీన్ చేస్తుంది. సో ఇది ఒక డర్ట్ క్లీన్ చేసే పదార్థంగా హైడ్రోజన్ పెరాక్సైడ్ని చాలా కెమికల్స్లో మనం వాడతాం. కానీ తను ఒక డైల్యూటెడ్ హైడ్రోజన్ పెరాక్సైడ్ వాడుండి ఉంటుంది. అంటే ఊపిరిలో ఎప్పుడైతే నిమ్మ చేరుకుంటుందో, లేకపోతే దానిలో ఉండే మన ఇన్ఫెక్షన్ వలన ఊపిరితిత్తు గొంతు గొంతు వరకు మనకు ఎప్పుడైతే నిమ్మ చేరుతుందో దాన్ని క్లీన్ చేసుకోవడానికి ఎవరైనా ఇన్హలేషన్ చేస్తాం. ఇన్హలేషన్ చేసినప్పుడు ఆవిరి పట్టినప్పుడు దానికి మనం బిడోకాట్ కానీ లేకపోతే అంటే స్టెరాయిడ్ కానీ లేకపోతే సమ్ టైమ్స్ ప్లెయిన్ సలైన్ కూడా వాడటం వలన ఆ వెట్ పోయి మొత్తము ఆ నంజును క్లీన్ చేసేసి అబ్జర్వ్ చేస్తుంది. దాన్ని మనం నెబులైజేషన్ పద్ధతిలో వాడతాం. కానీ అదే హైడ్రోజన్ పెరాక్సైడ్ మనం ఊపిరితిత్తులో వాడితే ఊపిరితిత్తులోని ఉండే సున్నితమైన అల్వియోలై ఉంటాయి, గాలిబుడగలు లాంటి అల్వియోలై ఉంటుంది. ఆ అల్వియోలైలో ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ ఎక్స్చేంజ్ అవుతుంది. సో అలాంటి సున్నితమైన కార్బన్ డైఆక్సైడ్ ఆక్సిజన్ ఎక్స్చేంజ్ చేసుకున్న అల్వియోలైలో ఎప్పుడైతే హైడ్రోజన్ పెరాక్సైడ్ చేరుతుందో అది ఆ సున్నితమైన లేయర్స్ని డ్యామేజ్ చేసి ఊపిరితిత్తుని డ్యామేజ్ చేసి అక్యూట్ రెస్పిరేటరీ డిస్ట్రెస్లోకి పోయే ప్రమాదం ఉంటుంది, ఆ వ్యక్తి చనిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి దయచేసి హైడ్రోజన్ పెరాక్సైడ్తో ఎప్పుడూ ఆవిరి పట్టకూడదు. అది కాంట్రవర్సీ సబ్జెక్ట్ కాబట్టి దయచేసి సమంతాను ఫాలో కాకండి.
కట్.
ఎంత వచ్చింది? టూ మినిట్స్ వచ్చింది.
Two minutes పర్లేదు, Two.
Two minutes forty two seconds.